బాబా అంతే కదా ఇదండి. ఇది పాక మిల్లాడింది.
ప్రెషర్
పని గురించి బా వేడి వేడిగా మరుగుతుందండి. మంటకు కూడా ఇదే వాడతారమ్మా? ఈ చెరుకే వాడతారా? చెరుకుదే చెరుకు ఇదే వాడతారు ఇంకా మంటకు కూడా. ఎంతసేపు మరిగించాలమ్మా ఇలాగా?
మూడు గంటలు,
మూడు గంటలు మరిగించాలి. ఆహా!
గంటన్నర ఆట చెరుకు ప్రెషర్ ఆట.
గంటన్నర.
మూడు గంటలు పొయ్యి మీద మరగడం,
మూడు గంటలు పొయ్యి మీద మరగాలి.
కిందకి దించాక గంట ఆరాలి,
గంట ఆరాలి పొయ్యి మీద దించాక. అబ్బా!
కలపాలి అలాగా ఆరితందుకు. కలిపింది మళ్ళీ మామూలుగా గ్లాసుల్లో వేయడానికి ఒక అరగంట అయింది.
మళ్ళీ అరగంట. దగ్గర దగ్గర అది గంటన్నర, ఇది మూడు గంటలు, ఆరు గంటలు టైం పెట్టేస్తుంది.
ఆరు గంటల టైం అమ్మ.
ఆహా!
చెరుకు క్రష్ దగ్గరికి వచ్చిన తర్వాత ఆరు గంటల టైం.
ఆరు గంటలు. ఆహా! చెరుకు ఏ వయసుకు వచ్చాక కోస్తారమ్మా? అంటే మనకు బలం కండను బట్టి కోసేస్తారా? లేకపోతే మూడు నెలలకా చెరుకు రావడం?
చెరుకు తొమ్మిది పది నెలలు అవుతే చెరుకు పండుతుంది.
పది నెలలు. అబ్బా! ఆహా!
ఇప్పుడు రెండో నెలలు ఉడిసామంటే
ఓకే. అవునమ్మా.
మనము పదకొండో నెలలో కొట్టాలి.
పదకొండు నెలల్లోనా? ఆహా! రెండో నెల అంటే ఇంక పదకొండు నెలలు, ఇంకా ఆల్మోస్ట్ పది నెలలు పట్టేస్తుంది ఇంక ఎలా చూసుకున్నా కూడా.
అంతే.
కానీ మరుగుతూ మాత్రం మరుగుతున్నప్పుడు మంచి సువాసన అయితే వస్తుంది.
ఇప్పుడు కాదు వాసన రాదు, ఇంకా పొంగు వచ్చాక వస్తుంది.
పొంగు వచ్చాక వస్తుందమ్మా. ఆహా! ఇది ఇంక వచ్చింది వచ్చినట్టుకి బకెట్లోకి పట్టేస్తారు ఇంకా.
ఆ దాంట్లోంచి మళ్ళీ ఒక గొట్టం వేస్తే మళ్ళీ
ఇప్పుడు ట్రాక్టర్ ఎంత ఉంటుందమ్మా? మీరు ట్రాక్టర్ లెక్కన కొంటారా?
ట్రాక్టర్ లెక్క టన్నులు లెక్క.
టన్ను లెక్క. టన్ను ఎంత ఉందమ్మా ఇప్పుడు?
టన్ను ఇరవై ఏడు వందలు.
ఇరవై ఏడు వందలు.
టన్ను నా చెరుకు అయితే ఒక ఒక పాకం అవుతుంది.
ఆహా! టన్నున్నర చెరుకు అయితే ఒక పాకం అవుతుంది. ఫ్రెష్గా మనకి ఎలా మరుగుతుందో చూడండి ఒకసారి. ఇప్పుడే కాస్తున్న బెల్లం. అబ్బబ్బబ్బా! అరోమా చూస్తుంటే ఇప్పుడే అలాగ వేడివేడి బెల్లం మేము చిన్నప్పుడు వేసుకుని తినేవాళ్ళం అనమాట అట్లలో. అదే ఫ్లేవర్ గుర్తొస్తుంది ఎగ్జాక్ట్గా అయితే కనుక. ఆ బాయిలింగ్ కూడా చూడండి అసలు ఎలా ఉందో, బాయిలింగ్ కూడా ఎల్లోయిష్ కలర్గా భలే కనిపిస్తుంది. ఈ పక్కనే మనకి అక్కడ మిస్ మిషన్ ఆడుతున్నారు. ఇది ఇక్కడ మిల్లు ఆడింది. మిల్లు ఆడింది చూడండి ఒకసారి ఎలా పెడుతున్నారు క్రషర్లోని. అచ్చమైన చెరుకు రసం జ్యూస్ అండి. ఇంకా చూసారు ఎలా ఉందో? చాలా మందికి తెలియదు అసలు ఎలా ఉంటుందో అని. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎప్పుడో చిన్నప్పుడు చూసాం కానీ ఈ వయసుకు వచ్చిన తర్వాత చూడడం ఇదే. పక్క కారిపోయే వేస్ట్ని కవర్ చేయడానికి ఇవి పడుతున్నారు కదా. ఇంత కష్టపడుతున్నప్పుడు మీరు కష్టపడితేనే నలుగురు బెల్లం అనేది తింటున్నారు. అలాగే పండగ పబ్బం వచ్చినా మీరు చేసిన బెల్లంతోనే కదా జరిగేది అక్కడ అంతా కూడా. ఏమ్మా
వయసు చిన్నోడైనా బాగా చెప్పు, వయసు చిన్నోడు వేరు బాగా
అంతే కదా. ఆ, ఆ,
కాదు బాబు.
కష్టపడే వాళ్ళు ఉంటారు ఇంకా మనతో సరే కష్టపడిన కూడి చాలదు.
అవును. ఇది ఒక రోజులో ఎండిపోద్దమ్మా ఇది?
ఎండిపోతుంది. ఇప్పుడు వేసేస్తే సాయంత్రం ఎండిపోతుంది.
ఒక రోజులో. ఆహా! మళ్ళీ రేపు ఎల్లుండో ఇది మళ్ళీ వాడేస్తారు ఇంకా.
మళ్ళీ ఇది కాల్చడే.
ఆహా! ఓకే.
ఏ ఊరండి?
మీకు ఎంత ఇస్తారమ్మా రోజుకి ఇది వర్క్కి?
మూడు వందలు.
మూడు వందలమ్మా.
పొద్దున్న ఎనిమిది గంటలకు వచ్చినప్పుడు రెండు గంటలు వెళ్తాం, మళ్ళీ రెండున్నరకు వస్తాం.
ఆహా,
ఈ పని చేసేవాళ్ళు లేరా ఇంక లేరా?
సాయంత్రం ఆరు గంటల దాకా ఉంటాం.
ఆరు గంటల దాకా చేస్తారమ్మా.
మూడు వందలు ఇస్తున్నాడు.
ఏ ఊరమ్మా ఇది?
తాళపాలెం.
బంగారిపేట తాళపాలెం.
బంగారిపేట తాళపాలెం.
తాళపాలెమే
ఆహా,
ఏం మాకేం పని చెప్తారండి?
మాది బంగారిపేట.
లేదులేండి, పని గురించి కాదు.
వచ్చేస్తాం.
మండలం ఏమొస్తుందండి ఇది?
కసింకోట మండలం.
కసింకోట మండలమా? ఓకే. ఆ మిల్లులో చూడండి, ఇంకా అలా పెట్టేస్తారు. వాళ్ళేమో సరదా సరదాగా అలా పని చేస్తున్నారు అనమాట. ఇంకా అలాగా వచ్చిందేమో వచ్చినట్టుగా వచ్చేస్తుంది. బుజురు కదా పాడేస్తారు ఇంక ఇది. ఆహా, బుజురు అయితే ఇలాగ మనకి బ్లాకిష్ కలర్లో వచ్చినట్టు వస్తుంది పైకి, మరిగిందంతా వచ్చి నురగ లాంటిది. అసలైందేమో కింద ఉంటుంది. ఇంక ఇందులో కలపడం ఏం కలపరమ్మా? కలుపుతారేమన్నా మళ్ళీ మనకి పిండి లాంటిది?
అవసరం కలపం. గొప్ప సోడా అని ఉంటుంది, అదే తెస్తే గొరకు సోడా.
ఏమేస్తారమ్మా? గరుకు సోడానా?
ఆ సోడా వేస్తే ఆ తొక్కు పైకి వస్తుంది.
ఆహా
ఆ సోడా వేయకపోతే నల్లగా మరుగుతుంది.
ఆహా, నల్లగా వస్తుంది. ఆహా, ఇప్పుడు ఎలాగుందమ్మా కేజీ? ఎలాగుంది బెల్లం మన దగ్గర?
యాభై.
యాభై రూపాయలు ఎక్కడైతే కనుక. జాగ్రీ బెల్లం అని చెప్పి ఇంకోటి కొత్తగా వస్తుంది, మన డీమార్ట్లు గట్రా అమ్ముతున్నారు. అది కాదు ఇది, ఇది అచ్చమైన బెల్లం అంతే.
అది కాదు, మామూలుగా చెరుకు వస్తే ఆడి అమ్ముతాము.
ఆహా,
చెరుకుని బెల్లం వండి అమ్ముతాం.
ఓకే. జ్యూస్ మనకి ఇక్కడ వస్తుందండి కంపెనీకి.
ఆడు బాగా కష్టపడి
అది అలాగే ముఖానికి కూడా చిమ్ముతుంది వచ్చి జ్యూస్ అయితే కనుక. అదిగోండి, ఇక్కడ నుంచి ఆ సెక్షన్కి వెళ్తుంది అలాగా. బెల్లం చూద్దాం రండి. మనకి బెల్లం బెల్లం పాకం కూడా దొరుకుతుంది. ఇది పాకం అండి. ఇది ఇది ఎలాగండి బాటిల్?
వంద రూపాయలండి.
బాటిల్ వంద రూపాయలండి. ఓకే. ఇదండి?
యాభై.
ఇది యాభై రూపాయలండి. ఆహా,
హలో, ఆటోలు పెట్టానా?
ఓకే. పాకం వచ్చేసి వంద రూపాయలు ఉన్నదండి. ఇదేమో మనకి కుంది అయితే కనుక యాభై రూపాయలు ఈ టైప్ ఆఫ్ బెల్లం. ఇది మనకి లాంగ్ ఏమైనా సప్లై చేయగలుగుతారా? మీరు ఫోన్ నెంబర్ ఏమైనా ఇస్తే ఒక ఐదు కేజీలు అలాగే ఏమైనా బాక్స్ వేయగలుగుతారా ఆర్డర్ ఇస్తే కనుక? అలా ఏం దొరకదండి, ఇక్కడికి రావాలంటారా?
దొరకదండి, ఇక్కడికే రావాలి.
ఓకే, ఇక్కడ అయిపోద్దండి.
ఇక్కడ అయిపోద్దండి, ఉండదండి బెల్లం.
ఆహా, సీజన్ అయిపోయిందిలేండి.
సీజన్ అయిపోయింది, ఇంకా ఏమి ఉండదు ఇంకా.